ముదివేడు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి మరియు ఇన్ఛార్జ్ సిఐ ములకల చెరువు గారికి రాబడిన సమాచారం మేరకు కరమల ఆవేష్ కరమల ఆవేష్ అనే అతను అరకు నుంచి గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ కొంతమందికి ద్వారా అమ్మిస్తున్నాడు. వాళ్ళు అతని దగ్గర కొనుక్కొని ఇక్కడ లోకల్గా అందరికీ అమ్ముతున్నాడని సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిఐ గారు కలిసి అలనేరుడు ఇది సర్కారు తోపుకు పడమర వైపున అల్లనేరే నేరేడు చెట్టు దగ్గర నల్లటి ప్లాస్టిక్ సంచులు పెట్టుకొని ఉండగా రాబడిన సమాచారం మేరకు పంచాయతీలతో కూడా కలిసి పోయి వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయగా ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది. ఏడు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర సుమారు ఆరు కేజీల గంజాయి మరియు ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది ఆవేశ్ అనే అతను ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే అతనికి. అతను చెడు సావాసాలు బట్టి అలాగే ఎక్కువ డబ్బులు ఒకటేసారి సంపాదించుకోవాలనే ఒక దురుద్దేశంతో అరకు నుంచి ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. ఐదు ఐదు వేల రూపాయలు కేజీ లెక్కన అరకులో కొని ఇక్కడ వీళ్ళకి పదివేల రూపాయల చొప్పున అమ్మడం చేస్తున్నారు. వీళ్ళు ఆ పదివేల రూపాయలు కొనుక్కొని పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు లాభానికి వీళ్ళు అమ్ముకుంటున్నారు. సో దీనివల్ల ఈ చుట్టుపక్కల కొంతమంది ఈ దీన్ని బారిన పడి అడిక్ట్ అయిపోతున్నారు. ఆ విషయం పోలీస్ శాఖ కూడా చూసి వెంటనే ఈ ఆవేశను ఈ సరుకు అమ్మకముందే పట్టుకోవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా గంజాయి తాగు వాళ్ళని కానీ అమ్మే వాళ్ళని కంపల్సరీగా పోలీసులకి సమాచారం వేయండి. పోలీసులు తప్పనిసరిగా మీకు మీ పేరు గోప్యంగా ఉంచుతారు, ఎవరికి మీ సమాచారం చెప్పము.